అందరికీ నమస్కారం. నా పేరు కుమ్మరి బాలకృష్ణ ప్రజాపతి. నేను తెలంగాణ రాష్ట్ర కుమ్మరి సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు మేడ్చల్ జిల్లాలోని దుందిగల్ గండిమైసమ్మ మున్సిపాలిటీలో ఉన్న దుందిగల్ గ్రామంలో కుమ్మరి వీరమల్లు వారి దంపతులు కలిసి ఇక్కడ గ్రామంలో కుమ్మర్ల ఇష్టదేవత అయిన మిద్దె మైసమ్మ దేవాలయాన్ని నిర్మించి ఈరోజు వార్షికోత్సవం, అంటే నిర్మించి సంవత్సరం అవుతుంది, దాని వార్షికోత్సవ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది.
బాబు కొంచెం.
ఈ ఈ గ్రామంలో అయితే కుమ్మరులకు ఒక గుడి ఉండాలా, ఆ గుడితో పాటు అమ్మవారికి ప్రత్యేక పూజలు అందాలి, దాని ద్వారా మా కుమ్మరులే కాకుండా గ్రామస్తులు అందరూ చల్లగా ఉండాలని సదుద్దేశంతో తను చిన్నప్పటి నుంచి ఎంతో కష్టపడి ఆర్థికంగా ఎదిగి, నేను ఆర్థికంగా ఎదిగాను కానీ నేను ఏదన్నా కులానికి కానీ గ్రామానికి కానీ చరిత్రలో నిలిచిపోయి ఒక పని చేయాలని సదుద్దేశంతో ఆలోచించి వారు ఈ మిద్దె మైసమ్మ అనే గుడిని గత సంవత్సరం నిర్మించడం జరిగింది. ఆ నిర్మాణానికి అయిన వ్యయంలో ఒక సుమారుగా ముప్పై ఐదు లక్షల రూపాయలు తను స్వతహాగా తను ఒక్కరే దీనికి ఇవ్వడం జరిగింది. ఇంకా కొద్ది చిన్న చితక ఏవైతే కొన్ని కొన్ని చిన్నవి ఉన్నాయో అవి ఇక్కడ గ్రామస్తులు అందరూ సభ్యు కుల సభ్యులు కూడా కలిసి మిగతా చందాలు తీసుకొని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. తను ఒక్కడే ఈ నిర్మాణానికి ముప్పై ఐదు లక్షల రూపాయలు ఒక ఇంట్లో నుంచి ఇచ్చి తను సంతోషంగా నా మిద్దె మైసమ్మ తల్లికి నేను ఇది గుడి కట్టించాలి, నా కులము మా కుటుంబం అంతా చల్లగా చూడాలని తను నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇంకా ఆ నిర్ణయానికి గొప్ప విషయం ఏంటంటే వాళ్ళకి దంపతులకు పిల్లలు లేరు, వాళ్ళిద్దరే. అయితే నేను లేకున్నా సరే, అంటే మనం ఎంతసేపు ఏం చేస్తామంటే నాకు కొడుకో బిడ్డనో పుడితే నా వంశం ఉంటుంది, వాళ్ళకు పుడితే నా వంశ అభివృద్ధి చెందుతుందని ఆలోచిస్తారు. కానీ పిల్లలు లేకున్నా సరే నేను గుడి నిర్మిస్తే నా ఒక వంశమే కాదు తరతరాలు ఇది చరిత్రలో ఉండిపోవాలని ఒక సదుద్దేశంతో వారు ఈ గొప్ప నిర్ణయం తీసుకొని గ్రామంలో ఈ మిద్దె మైసమ్మ తల్లి దేవాలయాన్ని నిర్మించి ఇవాళ కుమ్మర్లకే కాదు యావత్ గ్రామానికి కానీ మిగతా ప్రజలందరికీ కూడా అందించడం జరిగింది. నిజంగా ఇలాంటి గొప్ప పని చేసినందుకు వారికి మేమందరం ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలు వీరు చేసిన దాన్ని చూసుకొని మిగతా వాళ్ళందరూ కూడా గుడే కాకుండా ఎన్నో రకాల కార్యక్రమాలు సమాజ సేవకై చేస్తే మనము చరిత్రలో ఉంటామనేది వారు దీని ద్వారా యావత్ సమాజానికి అలా ఒక గొప్ప సందేశాన్ని ఇవ్వడం జరిగింది. మన కుమ్మరి వీరమల్లేష్ గారు నిజంగా ఆయన వీరమల్లేష్ అనడం కంటే ఆయన ఎక్కువ ఇష్టపడేది కామ్రేడ్ వీరమల్లన్న అనమంటాడు. ఎందుకంటే తన భావాలు కామ్రేడ్ భావాలు, అంటే ఏదైనా సరే ఒక అనుకుంటే దాన్ని సాధించి తీరాలి, ఏదన్నా ఎవరు వచ్చినా ఏది అడ్డం వచ్చినా సరే దాన్ని చేసేదాకా పట్టు వదలని మనిషి మన వీరన్న గారు. తను ముద్దుగా నన్ను వేమనదు కామ్రేడ్ వీరమల్లన్న పిలవాలంటాడు. నిజంగా వారి మంచి మనస్సుకు చాలా సంతోషం. గుడి నిర్మించిన తర్వాత కూడా, ఎందుకంటే మనం ఎప్పటి నుంచో చెప్పుకుంటాము గ్రామాలలో గ్రామ దేవతలకు పూజారి కుమ్మరే. ఈ రోజే కాదు, ఈ గు- భూమి మీద గుడులు పుట్టినప్పటి నుంచి ఈ ప్రతి గ్రామంలో గ్రామ దేవతలకు పూజారి కుమ్మరే. ఎందుకంటే ఈరోజు కొండపోచమ్మ కాడ కుమ్మరులే ఉన్నారు పూజారి. గోల్కొండ కోట మీద ఆ, ఒక ముదిరాజాయనతో సహా మన కుమ్మరాయన్ని అక్కడ పూజారిగా ఉండు. చాలా గ్రామాలలో కుమ్మరులే ఉంటారు. ఎల్లమ్మకు, మైసమ్మకు, అమ్మోరు తల్లికి కూడా చూసుకోండి. కాబట్టి ఇక్కడ గ్రామంలో కూడా వాళ్ళ సొంత తమ్ముడైనటువంటి సదానందం గారిని సదానందం గారిని ఇక్కడ పూజారిగా ఆ, నిర్ణయించి ఇక్కడ నియమించడం జరిగింది. ఆయన కూడా కొన్ని వేదాలు అవి చదివి ఇక్కడ మంత్రోచ్చరణ చేసుకుంటూ పూజలు నిర్వహిస్తున్నాడు. మేము కూడా కోరేది అదే, మన గుడులలో మన కుమ్మరులే పూజారులుగా ఉంటే మన కుమ్మరులకు గౌరవం దక్కుతుంది, గుడి అభివృద్ధి చెందుతుందని మా ఆలోచన. మేము యావత్ తెలంగాణ కుమ్మర సమాజానికి కూడా అదే చెప్తున్నాము. నిజంగా ఇంత గొప్ప, మళ్ళొక్కసారి చెబుతున్నాము, ఇంత గొప్ప గుడిని నిర్మించి ఏ, సమాజానికి అందించినటువంటి వీరమల్లన్న గారికి ఆ మిద్దె మైసమ్మ తల్లి ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను. జై కుమ్మర.